Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనాల శుభాలు తెలియపరుస్తున్నానండి. నోవాహు గారి ఓడ ప్రయాణం మనం చూసుకున్నప్పుడు దేవుడు నోవాహు గారిని, అతని కుమారులను, అతని సంతతి వారిని రక్షించాడండి. దేని వలనంటే ఆ పట్టణము బలాత్కారంతో నిండిపోయి ఉన్నదండి. నరుల కుమార్తెలు దేవుని కుమారులు వివాహం చేసుకొని పెళ్లికి పడుతూ పెళ్లికి ఇచ్చుకుంటూ అదేవిధంగా పాపంతో నిండుకొని పోయిందండి ఆ ప్రదేశం, ఆ లోకమంతా. దేవుడు ప్రతి ఒక్క పాపిని కడిగి వేశాడు. దేవుడు నోవాహు గారి చేత చెప్పించారండి, వర్షం వస్తుంది, మీరందరూ ఓడలోకి రమ్మంటే వర్షమా పైనిచ్చా అని మనుషులు ఆయన్ని బాధ పెట్టారు. మనుషులు నవ్వారు, అతన్ని ఎక్కిరించినట్టు నవ్వారు. అయితే దేవుని మాట అబద్ధం కాదు కాబట్టి నోవాహు గారి చేత పెద్ద ఓడ తయారు చేపించారు. అదేవిధంగా నోవాహు గారి కుటుంబము, అక్కడ ఉన్నటువంటి జంతువులన్నీ కూడా, జంతువులు కూడా మాట అయినాయి. మనుషులు అంత క్రూరంగా ఉన్నారండి. పక్షులు ఆ ఓడలోకి వెళ్ళాయి, జంతువులు క్రూర మృగాలైనా వేసే మంచి మృగాలైనా ఆ ఓడలోకి వెళ్ళాయి. అయితే మనుషులు వెళ్ళలేదు. దేవుని మాట మనుషులు లక్ష్య పెట్టలేదు. అక్కడ ఉన్నటువంటి జంతువులకు అర్థమైంది, కానీ మనుషులకి అర్థం కాని పరిస్థితుల్లో అంత మూర్ఖంగా మనుషులు ఉన్నారు. కాబట్టి నోవాహు గారిని దేవుడు రక్షించాడు. మనల్ని కూడా ఈ లోకం పాపంతో నిండి ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా రక్షించాలని కోరుకుంటున్నారు. కాబట్టి మన జీవితం యేసుక్రీస్తు వారికి సమర్పించినట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితాన్ని మీకు సమర్పిస్తున్నామయ్యా. మా జీవితాన్ని ఒకసారి యేసు మీ చేతులకు సమర్పిస్తున్నా, మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. నోవాహు గారిని చూస్తున్నప్పుడు ఈ లోకం అంతా కొట్టుకొని పోయినా కూడా అతన్ని, అతని భార్యని, అతని కొడుకుల్ని, అతని కొడుకు భార్యని రక్షించారయ్యా. అతని సంతతిని మీరు ఆశీర్వదించారు. యేసయ్య, మీరు మీ కృపలో ఆయన్ని అభివృద్ధి చేసుకున్నారయ్యా. అప్పుడు ఆది కాలంలో ఆదాము అవ్వ తర్వాత తర్వాత నోవాహు గారిలో నుంచి వచ్చిన బిడ్డలమయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాము. ఈ లోకం కూడా బలాత్కారంతో నిండిపోతుంది, పాపంతో నిండిపోతుంది, అదేవిధంగా మత కలహాలతో నిండిపోతుంది. మీ బిడ్డలుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు వస్తున్న జ్ఞాపకం చేసుకొని దినకాలపు దేవునితో నింపమని, మత కలహాలు పుట్టించే వాళ్ళని నా తండ్రి యేసు క్రీస్తు నామములో మార్చమని, నా తండ్రి యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయం తడుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. Have a great day.